జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travel. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
వరలక్ష్మి వ్రతం వచ్చేస్తోంది. ఈ సంవత్సరం 5 శుక్రవారాలతో వచ్చింది కాబట్టి పౌర్ణమి ఘడియలతో కూడినటువంటి వరలక్ష్మి వ్రతం.
యాహ్!
పౌర్ణమికి ముందు శుక్రవారం చేసుకోవాలి.
అవునండి.
అయినప్పటికీ రేపు 8వ తారీఖు మధ్యాహ్నం పౌర్ణమి మొదలవుతుంది కాబట్టి వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి, ఎలా అలంకరణ చేసుకోవాలి, ఏ నైవేద్యాలు పెట్టాలి, ఏ కథ చదవాలి, ఇవన్నీ తెలుసు సార్.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ కాదు, చెయ్యకూడని తప్పులు ఏవైనా ఉన్నాయి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రతి సంవత్సరం చేసేస్తున్నామండి, అది అలా అలా చేసుకుంటూ పోతున్నాం తప్ప మా కష్టాలు ఏం తీరట్లేదు అనే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎక్కడో తప్పులు జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును. జరుగుతుంటాయి.
చెయ్యకూడని తప్పులు ఏమిటో ఒకసారి చెప్పండి సార్.
చేయకూడని తప్పంటే ఒకటేనమ్మా. ఫస్టు మనం అందరూ చేసేటువంటి జనరల్ మిస్టేక్స్ ఏంటంటే, తెలియకుండా ఆ రోజు గోర్లు తీసుకోవడము, పూజ గదిలో కూర్చున్నప్పుడు నొటికలు విరుచుకోవడము.
ఓ ఇలా
అస్సలు విరవకూడదు. చాలా పెద్ద దోషం. పూజలో. చాలా అంటే చాలా పెద్ద దోషం. తెలుసా? అసలు విరవకూడదు. పూజ గది దగ్గర కూర్చొని వినకూడదు.
అసలు ఇలా విరిచే అలవాటు ఇప్పుడు నాకు కూడా ఉందనుకోండి.
విరవకూడదు. ఆ!
ఇలా విరిచే అలవాటు <laughs> మీరు విరుస్తున్నారు.
ఇలా. ఆ!
ఇలా విరిచే అలవాటు ఉన్న వాళ్ళకి ఇది విరుస్తున్నాము అన్న సోయి కూడా ఉండదు.
వాళ్ళకేదో రిలాక్సేషన్.
క్యాజువల్ గా వెళ్ళిపోతుంది.
సమ్ రిలాక్స్‌గా ఉంటదని పెడతారు.
ఇప్పుడు ఈ మెడలు కూడా క్యాజువల్ గా వెళ్ళిపోతారు సార్.
అవును. అవును.
ఎట్లా గుర్తు పెట్టుకోవాలి సార్?
అంటే మీరు పర్టిక్యులర్‌గా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు కరెంట్ వైర్‌ని ముట్టుకుంటున్నాం గుర్తుపెట్టుకోమా?
<laughs> అలాంటి షాక్ కొడుతుంది ఖచ్చితంగా అనేది చెప్తుంది బ్రెయిన్.
అలా.
ఇది కూడా అలాంటిదే, దోషభూయిష్టం అంటున్నారు.
యాహ్! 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 అలా ఏంటంటే దోషభూయిష్టం. అసలు పొరపాటును కూడా చేయకూడదు. రెండోది అన్నీ అమర్చుకొని కూర్చోవాలండి ఎప్పుడు కూడా పూజ కూర్చున్నప్పుడు.
Okay sir.
మధ్యలో లెగిసెళ్ళి, మళ్ళీ కూర్చొని, మళ్ళీ ఏమున్నాయో చూసుకొని అలా చేయకూడదు. శాస్త్రం అన్నమాట అవన్నీ కూడా. అలాగే భక్తి, శ్రద్ధ, భావన ఇవన్నీ కూడా ముఖ్యంగా ముఖ్యం అక్కడ. అమ్మవారికి మనం అంటే ఎలా అంటే ఎంత అలంకారంతో చేస్తున్నాం, మీ దగ్గర ధనం ఉంది, చక్కగా స్తోమత ఉంది, ఫైన్. కానీ లేకపోయినా మనం తక్కువ చేస్తున్నాం కదా, ఆవిడ ఏమైనా తక్కువ కరుణ చూపిస్తుందేమో అనేటువంటి ఆలోచన అసలు మనకు అక్కర్లేదు. అయితే ఇందులో చాలామంది నాకు ఈ మధ్య అడుగుతుంది ఏంటంటే, ఏమంటే మాకు కలశం పెట్టుకునే ఆనవాయితీ లేదు, పెట్టుకోవచ్చా? మా వాళ్ళు ఎవరు చేయట్లేదండి శ్రావణ శుక్రవారాలు, నేను చేయొచ్చా అని అడుగుతూ ఉంటారు. నేను ఒకటే అడుగుతాను, అమ్మవారు అంటే ఎవరు? లక్ష్మి, సంతాన లక్ష్మి, ధైర్యలక్ష్మి, ధనలక్ష్మి, విజయలక్ష్మి, ఆదిలక్ష్మి,
ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, ఆదిలక్ష్మి, విద్యాలక్ష్మి.
ధాన్యలక్ష్మి, విద్యాలక్ష్మి, ఇలా అష్టలక్ష్ములు ఉన్నాయి. ఏమంటే మా వాళ్ళు ఎవరు చదువుకోలేదు, నేను చదువుకోను అన్న ఎవడని అంటాడా?
శుభ్రంగా చదువుకుంటారు, చదువుకోవాలని కూడా అంటారు.
మా ఆనవాయితీ లేదండి చదువుకునేదాన్ని ఎవడు అండు. మా వాళ్ళు ఎవరు సంపాదించట్లేదండి, నేను సంపాదించనని ఎవరు అండు.
క్రేజీ.
మా వాళ్ళు ఎవరు ధైర్యంగా లేరండి, నేను ఎందుకు ధైర్యంగా ఉంటా, పిరిగ్గా ఉంటాను ఎవరు అండు.
అవును, ఇది చాలా బాగుంది.
అవును సార్, మా వాళ్ళకి సక్సెస్ లేదు, మాకు వద్దండి.
మరి అలా అన్నప్పుడు నాకొద్దు సక్సెస్ వద్దని అండు విజయలక్ష్మి. మరి ఎందుకు నీకు సక్సెస్ కావాలని ఎందుకు కోరుకుంటున్నావు? మా నాన్నగారు మా తాతగారు కూడా అన్సక్సెస్ఫుల్ అండి, ఆనవాయితీ లేదండి సక్సెస్ఫుల్ అని ఎందుకనవు?
మాకు ఆనవాయితీ లేదండి సక్సెస్ఫుల్ లైఫ్.
ఇవి కావాలి, వీటికి మూలమైనటువంటి అమ్మని మాత్రం 10 వంకలు పెట్టుకుంటావా నువ్వు?
ఎస్,
కాబట్టి దీనికి అసలు నన్ను అడిగితే ఆనవాయితీ సంబంధం లేదండి.
అంటే చెయ్యకూడదు అనే నెపం అక్కడ అందరూ చేస్తారు.
అమ్మని అమ్మ అని పిలవడానికి, అమ్మని గౌరవించడానికి, అమ్మ దగ్గర ప్రేమగా నువ్వు వెళ్ళడానికి ఆనవాయితీ ఎందుకు? అమ్మ దగ్గర వెళ్ళడానికి ఆనవాయితీ ఏంటి అసలు ఇక్కడ?
కరెక్ట్ సార్, అంతే, 100%, 100%
అంతే కదా, అమ్మే కదా జగన్మాత ఆవిడ. దానికి నీ భక్తి ఉంటే చాలు అది. అయితే ఈ కలశం పెట్టుకునేటువంటి విధానంలో చాలామంది నన్ను అడిగిన క్వశ్చన్స్ నేను మీకు చెప్తాను.
తప్పకుండా.
చాలామంది ఏంటంటే నన్ను అడిగినటువంటిది ఏమంటే కలశం డైరెక్ట్గా పెట్టేయాలా? డైరెక్ట్గా ఎప్పుడు కూడా నేల మీద పెట్టకూడదు కలశాన్ని. దానికి 2-3 విధానాలు ఉన్నాయి. కొంతమంది ఏం చేస్తారంటే ఒక రౌండ్గా ఉండేటువంటి ఒక గిన్నె పెట్టి దాంట్లో బియ్యం పెట్టి పెడతారు. ఇంకొంతమంది ఏం చేస్తారు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ తమలపాకు కానీ, తమలపాకుల ఆకులు మొత్తం పేర్చి కానీ దాని కింద శ్రీలాగా రాసి అలా పెట్టి పెడతారు. ఎలాగైనా పెట్టవచ్చు. ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ వేరియేషను చాలామందికి ఇక్కడే సందేహం, అసలు ఎలా పెట్టాలి? శ్రీ యంత్రం అంటే శ్రీ అని రాసి పెట్టి తమలపాకుల మీద పెట్టాలా, ప్లేట్ వేసి పెట్టాలా, అది ఎలా పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎలా పెట్టాలా, ఓ డౌట్ అనమాట. ఏం అక్కర్లేదు. ఇంకోటి ఏంటంటే చాలామంది తాపీగా లేచి ఒక 10, 9, 8 గంటలకు లేచి స్నానం చేసుకుని చిన్నగా 10 గంటలకు లేకపోతే సాయంత్రం చేస్తారు. అలా చేయమని చెప్పలే శాస్త్రంలో. ఉదయాన్నే నిద్ర లేచి పొద్దున్నే 5 గంటలకే లేచి చక్కగా మీరు రెడీ చేసుకోవాలన్నీ కూడా.
ఓకే, శ్రావణ శుక్రవారం నాడు పొద్దున్నే.
అది అదేవిధంగా కలశంలో కలశం వెండిది పెట్టాలా, స్టీల్ది పెట్టాలా, ఇత్తడిది పెట్టాలా, పంచలోహాలది పెట్టాలా అనేటువంటివి అడుగుతున్నారు.
ఓకే, స్టీలా స్టీలా మరీ ఘోరం.
చెప్తున్నా. ఇక్కడ మీకు ఏంటంటే ఇదే పెట్టాలని రూల్ లేదు, మట్టి కలశం కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే మీరు కలశాన్ని కూడా ఒక అమ్మవారిగా భావించాలి. అక్కడ భావించి అందులో నీరేసి, కొంతమంది అందులో ఏమేయాలని అడుగుతుంటారు. ముఖ్యంగా అందులో సుగంధ ద్రవ్యాలు కొన్ని వేస్తారు. కొంతమంది ఒక 3 రూపాయలు 5 రూపాయలు కాయిన్స్ వేసి వాటిని మళ్ళీ బీరువాలో పెట్టుకుంటారు అమ్మవారి గుర్తుగా పెట్టుకొని చక్కగా కొబ్బరికాయ. ఇది ఎందుకు పెడతారు అంటే ఒక యాంటీనా. మనకి చూడండి ఆలయానికి ధ్వజస్తంభం ఎలా యాంటీనా, అలాగా ఇది ఒక యాంటీనాలా పనిచేస్తుంది, గుర్తుపెట్టుకోండి.
రైట్,
అదొకటి. ఇక అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ కలశం పెట్టిన తర్వాత చాలా మందికి ఉండే సందేహాలు నేను మీకు చెప్తున్నా.
తప్పకుండా సార్, చెప్పండి.
కలశానికి పూజ చేయాలా, పటానికి పూజ చేయాలా? మళ్ళీ ఇది ఒక సందేహం. కలశాన్ని కలశంగా పెట్టుకుంటూ కలశానికి ఒక పువ్వు వేసి పటానికి కూడా పువ్వు వేయండి.
రైట్,
దీనిలో ఏమీ సంశయం, కన్ఫ్యూజను. కలశానికి పూజ చేస్తే పటానికి
భయం
అహంకరిస్తుందేమో అమ్మవారు, లేకపోతే దీనికి పూజ దీనికి చేసి కలశానికి వేయకపోతే కలశంలో ఉండే దేవత ఏమైనా అహంకరిస్తుందేమో, అంటే మనల్ని ఏమైనా అంటుందేమో, ఆగ్రహిస్తుందేమో అనేటువంటి భయం మనకు అక్కర్లేదు.
ఆగ్రహిస్తుంది, వద్దు.
ఓకే, ఇందులో ఇక్కడ ఏంటంటే మనం ఏం చదవాలి, లక్ష్మీ అష్టోత్తరము, శ్రీ సూక్తం, పురుష సూక్తం చదవచ్చు.
రెండిట్లోనూ అమ్మవారు.
ఇక్కడ చాలామంది ఏంటంటే పుష్పాలు మాత్రమే వాడాలా, పత్రం కూడా వాడచ్చా, బిల్వపత్రంతో కూడా చేయొచ్చా అని అడుగుతూ ఉంటారు. బిల్వపత్రం మీకు శ్రీచక్రం యంత్రం ఉంటే గనక అప్పులు బాగా ఉన్నటువంటి వారు బిల్వపత్రంతో పూజ గనక చేస్తే శ్రీ యంత్రం మీద అప్పులు తీరుతాయని కూడా శాస్త్రం ఉంది. అది చేయవచ్చు.
అంటే ఆ బిల్వపత్రం ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పత్రం వేయటం అట్లా చేయాలా సార్?
వేస్తారు, అలా వేస్తారు. కొంతమంది బిల్వపత్రాన్ని నీళ్ళల్లో ఉంచి లేదా పాలల్లో ఉంచి ఆ పాలతో క్షీరంతో కూడా చేస్తారు.
ఓకే ఓకే, ఎక్కువ పత్రాలు లేవు అనుకుంటే.
బిల్వపత్రము లేననుకునేటువంటి వారు లేదా దాని మీద పత్రం పెట్టేసి ఒక్కొక్క చుక్క పాలు కూడా పోస్తారు, లేదా కుంకుమ వేస్తారు.
బ్యూటిఫుల్.
ఆ రకంగా కూడా చేయవచ్చు. ఈ కుంకుమ వాడిన పాలు వాడిన తర్వాత ఏం చేయాలి కూడా డౌట్ చాలా మందికి. ఈ పాలను చక్కగా అక్కడ ఏదైనా ఉంటే దానిలో ఏమైనా పడితే దాన్ని క్లియర్గా చేసేసుకొని పిల్లలకి ఇవ్వచ్చు, మీరు తాగొచ్చు ప్రసాదంగా, లేకుండా సందేహం లేదు. ఈ కుంకుమను ఏం చేయాలి కూడా చాలా మందికి డౌట్.
అయ్యో పెట్టుకో.
ఈ కుంకుమని చక్కగా జల్లెడ పట్టుకొని మళ్ళీ తర్వాత ధరించవచ్చు, మళ్ళీ పూజ కూడా వాడచ్చు అని చెప్పింది శాస్త్రం.
ఓ మళ్ళీ వినియోగించిందా? మళ్ళీ
వినియోగించిన దాన్ని పవిత్రమైంది కదా, అది పాడవలేదు కదా, మీరు ఎందుకు వినియోగించకూడదు?
Right sir.
వినియోగించిందే చక్కగా వినియోగించవచ్చు. చాలా మంది ఏంటంటే ఇంత ఇంత కుంకుమ అయిపోతుందండి, నేను ఏం చేయాలంటే ఎవరికి పంచాలంటే, అమ్మో నా కుంకుమలు వేరే వాళ్ళకి ఇస్తే ఎలాగా, నేను డస్ట్బిన్లో వేయలేను, లక్ష్మీ కుంకుమ ఇంత పెరిగిపోతుంది అనుకుంటారు.
అదేం చేయాలో తెలీదు. లక్ష్మీ కుంకుమ అంటున్నాను.
మళ్ళీ మళ్ళీ వాడవచ్చు, తప్పేమీ లేదు.
ఓకే, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
అయితే ఇందులో మనశ్శాంతి బాగా అసలు హ్యాపీనెస్ లేదనుకునేటువంటి వారు పాయసం పెట్టాలి. పాయసాన్న ప్రియ అంటారు. అంటే పాయసం మీద ఇష్టమని కాదు, మనలో ఆ తత్వం రావాలని అమ్మవారి కోరిక, స్వచ్ఛంగాను తీపిగా ఉండాలని. హైద్రానేక రసిక అంటారు, అంటే పసుపన్నం పెట్టచ్చు, దానివల్ల గురుబలం పెరుగుతుంది.
పులగం లాంటి, పులగం లాంటి.
పులగాన్నం పెట్టచ్చు. గూడాన్న ప్రియ అంటారు, ఇది పెట్టడం వల్ల కర్మ తొలగుతుందని చెప్తూ ఉంటారు. ఇక్కడ మనం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్నొత్తులు వేయాలి, ఏ నూనెతో వేయాలి, వీటి దగ్గర
అయిపోతున్నాం. ఎన్ని నైవేద్యాలు పెట్టారు? 9 రకాలు ఏవో.
ఆగిపోతున్నాం. ఇక్కడ ఏంటంటే అమ్మవారు ఎక్కడా కూడా నువ్వు ఇన్ని నైవేద్యాలు పెట్టాల్సిందే అని ఏ శాస్త్రంలో అయినా ఉందా?
<laughs>
నీ కోరిక వల్ల నువ్వు పెడుతున్నావు.
Right sir.
అలా ఏంటంటే నీ ఇష్టంతో నీ కోరికతో నువ్వు పెట్టు.
Right.
ఇన్ని పెట్టాలి, 9 పెట్టాలంటే నేనేమో 8 పెట్టగలుగుతున్నా, 9వ ఎలాగో నాకు అర్థం కావట్లేదు, ఇప్పుడు ఏంటో కొంప మునిగిపోద్దేమో అని కంగారు పడక్కర్లేదు.
<laughs>
నువ్వు నీ మనసును అక్కడ పెడుతున్నావా లేదా, లక్ష్మీదేవిని నువ్వు పూజిస్తున్నావా అంటే నువ్వు ఆ రోజు నుంచి నువ్వు అలవాటు చేసుకోవాల్సిన ముఖ్యమైనటువంటి పని ఏమిటి అంటే నీలో శుచి శుభ్రత బాగా ఉండాలి.
Right. Right.
అది లక్ష్మీదేవికి చేయాల్సిన దాంట్లో మొట్టమొదటి లక్షణం.
Right.
అంటే శుచిగా శుభ్రతగా ఉండాలి. శుభ్రత అంటే అందరికీ తెలుసు. శుచి అంటే ఏమిటి అంటే అంటూ ముట్టు నువ్వు పాటించాలి, అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది.
Yeah,
ఇది అర్థం చేసుకోవాలి.
right. బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా తెలియజేశారు. ఇంకొక క్వశ్చన్ సార్, మార్కెట్ లో ఈ అమ్మవారికి సంబంధించిన డాల్స్ దొరికేస్తుంది, అసలు ఎక్కడ చూసినా అవే అందంగా ఉంటాయి.
అవునండి, అవును అవునవునవును అవును.
అలాగే అది అలవాటు చాలా మందికి ఉండదు అది కదా.
ఉండదు, కొంతమందికి ఉంటుంది.
ఇప్పుడు అడాప్ట్ చేసుకుంటున్నారు దాన్ని తెచ్చుకోవటం. వెండివి కూడా మొహాలు అమ్మవారికి సంబంధించినవి అమ్ముతూ ఉన్నారు, అవి కొనుక్కు తెచ్చుకుంటూ ఉన్నారు.
అవును. అవునండి. అవును. అవును. అవును.
ఈ కల్చర్ ని అడాప్ట్ చేసుకోవటం ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు?
అది అలంకారప్రాయంగా పెట్టుకోవచ్చండి.
పెట్టుకోవచ్చు,
ఎందుకంటే అక్కడేమి మనం ఆ బొమ్మలో ఏమి ఆవాహనం చేయట్లేదుగా. మనం హ్యాపీగా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు, కానీ
అలంకారప్రాయం.
పెట్టుకొని చక్కగా పూజ చేసుకుని మళ్ళీ దాచేసి.
తప్పేం లేదు. తప్పు, దోషము, ఇది పెట్టుకోవడం వల్ల చాలా పెద్ద దోషము అనేటువంటిది ఏమీ లేదు.
ఇంకొక క్వశ్చన్ సార్, షో ఆఫ్ అనేది చూస్తూ ఉన్నాం మనం చాలా వరకు, వీడియోలు కానీ ఫోటోలు కానీ ఖచ్చితంగా అంటే చూపించుకోవాలనో లేకపోతే ఇంకోటో ఏమో పర్సెప్షన్స్ ఏమైనా కానీ అమ్మవారి పూజని చూపించటం, బయటికి వాట్సాప్ స్టేటస్ లో పెట్టేయటం ఇట్లాంటివి ఎంతవరకు కరెక్ట్ అంటారు?
Yeah! Exactly. Yeah! Yeah! నన్నడిగితే మీరు కొంతమందికి నేర్పించడం కోసం, అంటే నేను ఇలా పూజ చేస్తాను, ఇది పద్ధతి అని చేయడం కోసం మీరు సెపరేట్‌గా షూట్ చేసుకోండి.
పాజిటివ్.
కానీ పూజ చేస్తూ మాత్రం షూట్ చేయొద్దని చెప్తాను. ఎందుకంటే మన కాన్సంట్రేషన్ అంతా పూజ మీద కాకుండా అది ఎలా వస్తుంది, వాడు కెమెరా ఎక్కడ పెడుతున్నాడు అనే దీని మీద కాన్సంట్రేషన్ ఉన్నప్పుడు మీకు అక్కడ వచ్చింది ఎవరు? అమ్మవారు.
రైట్.
అమ్మవారిని వదిలిపెట్టి నువ్వు దాని మీద కాన్సంట్రేషన్ చేయడం, జగజ్జనని వచ్చింది అక్కడ. జగజ్జనని వచ్చినప్పుడు నువ్వు చేస్తున్న పని ఏమిటి అనే దాన్ని మనం అర్థం చేసుకొని పూజను పూజ సపరేట్ చేసేసుకోండి.
కాన్సన్ట్రేషన్ దాని మీద.
నేను సపరేట్గా ఒక వీడియో తీసి పెడతాను, తప్పేం లేదు. ఇప్పుడు 10 మందికి తెలుస్తుంది నీ వల్ల, అది సపరేట్గా తీసుకోండి అని చెప్తాను.
అవును, అది సపరేట్. ఆ పూజను మాత్రం చేయొద్దు అని చెప్తున్నారు.
చేయొద్దు.
రైట్ సార్, చక్కగా బ్యూటిఫుల్ పాజిటివ్ గా చెప్పారు. <laughs> డెఫినెట్ గా ఇవన్నీ పద్ధతుల్ని పాటించుకుని ఈ
<laughs> యా.